హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం అండి. ఈరోజు అయితే ఇల్లు క్లీన్ చేయబోతున్నాం. ఇదైతే మాత్రం అమెజాన్లో తీసుకున్నానండి. మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు వస్తుంది. ఇది మొత్తం క్లీన్ అయిద్దండి. ఇది చక్కగా ఇది కబోర్డ్స్ కూడా మొత్తం ఎక్కడన్నా డస్ట్ ఉంటే మాత్రం నీట్గా అట్లా క్లీన్ చేసుకోవచ్చు. బాగా ఉపయోగపడింది ఇదైతే మాత్రం అమెజాన్లో. రేట్ కూడా కొంచెం రీజనబుల్గానే ఉందండి. బాగా ఉపయోగపడింది, అందుకని ఇది ఒకటి తీసుకున్నది. ఇది మాత్రం ఎలా ఉంచుకోవాలంటే అలా ఉంచుకోవచ్చు అండి. అట్లా ఉంచేసి ఫ్యాన్ పైన కూడా దుమ్ము అట్లా ఇట్లా నీట్గా తుడిచేసుకోవచ్చండి. మొత్తం క్లీన్ అయిపోయిద్ది.
ఇదిగోండి, రాత్రి అయితే సరుకులు తీసుకొచ్చారు. చిన్నులపాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ బాగా ఫ్రెష్గా అనిపిస్తున్నాయి, బాగున్నాయి. సరుకులు అయితే మొత్తం సర్దేసుకుంటున్నానండి ఎక్కడి ఎక్కడ. ఇదిగోండి salt packet, chalk piece box ఇవన్నీ తెచ్చారు. ఎట్లయితే ఇదిగోండి దీని పైన చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ క్లీన్ చేయాలి ఇప్పుడు. ఇదిగోండి ఈ ఎర్ర అయితే క్లీన్ చేసేసాను నీట్గా, శుభ్రంగా తుడిచేసి పేపర్లు మార్చేసి అక్కడ ఎక్కడ పెట్టేసానండి.
ఇదిగో వంట రూమ్లో మాత్రం వారానికి ఒకసారి ఇట్లా పేపర్లు మార్చుకోవాలి, లేకపోతే అదంతా మాసిపోయి ఇంకా డస్ట్గా ఉండి నల్లగా అయిపోతాయి. అందుకే వారం వారం ఇట్లా కొత్త పేపర్లు పాతవి తీసేసి కొత్త పేపర్లు వేసుకుంటే ఎప్పటికప్పుడు వంట రూమ్ చాలా ఫ్రెష్గా అనిపించిద్ది, మనసు కూడా హాయిగా అనిపిస్తూ ఉండిద్ది.
ఇదిగో అండి ఇక్కడ చూడండి, దేవుడి రూమ్లో ఈ కుర్చీల నిండా బుక్స్ పెట్టేశారు. ఇది కూడా ఇప్పుడు క్లీన్. ఇదిగోండి క్లీనింగ్ అయిపోతే అయిపోయిందండి, మొత్తం క్లీన్ అయితే చేశాను కదా. ఇదిగోండి మొత్తం చూడండి ఇక్కడ అంతా క్లీన్ చేసేసా నీట్గా.
ఇట్లా క్లీన్ చేసిన రోజు మాత్రం మాత్రం చాలా ప్రశాంతంగా అనిపించిద్దండి. వంట రూము అంత ముచ్చటగా అనిపిస్తుందో చూడటానికి కూడా హాయిగా ఉంది. చక్కగా ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేశాను. ఇది మాత్రం గ్యాస్ స్టవ్ కింద రండి, ఇది మొత్తం క్లీన్గా ఇట్లా పెట్టేసుకున్నా, వాడుకున్న ఐటమ్స్ వరకు దీనిలో పెట్టేసుకున్నా, ఈజీగా తీసుకోవచ్చు అని.
ఫ్రిడ్జ్లో ఐస్ ఎట్లా ఐస్ వచ్చిందో, ఎంత పెద్ద గడ్డ కట్టిందో, మొత్తం నీట్గా అయిపోయిందండి క్లీనింగ్ మాత్రం. ఇదిగోండి ఇక్కడ కూడా క్లీన్ చేసేసే కుర్చీలు ఉందో చూపించాను కదండి, మొత్తం క్లీన్ అయితే చేసేసా నీట్గా.
అంతేనండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.